హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మీరు ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి దర్శించుకోవడానికి వెళ్ళారా? అయితే మేము నిన్న సండే వెళ్ళాం. చూడండి రష్ ఎలా ఉందో. చూసారు కదా, రష్ అంటే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. రష్ చాలా ఉండే. నిన్న సండే కదా యాక్చువల్గా, మళ్ళీ అందరికీ హాలిడే కదా, అందుకని రష్ చాలా ఉంది. నిన్న వెళ్ళాము. ఆ, అయితే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాము. అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా స్పేస్ లేకుండా చాలా జనాలు ఉన్నారు. చాలా వినాయకుడిని దర్శించుకోవడానికి చాలా మంది వచ్చారు నిన్న. అండ్ లడ్డు ప్రసాదం కూడా తీసుకున్నాము. అండ్ చాలా బాగా దర్శనం అయింది. యాక్చువల్గా ముందు అయితే కనిపించలేదు, అక్కడ నుండే మళ్ళీ వెనకకి వెళ్ళమంటారేమో అని అనుకున్నాము. ఆ, అది వినాయకుడు ఇట్లా క్రాస్లో ఉండడం వల్ల దూరం నుండి అసలు కనిపించలేదు. సో దగ్గర వరకు వెళ్ళనిస్తారో లేదో అని అనుకుండే, బట్ చాలా దగ్గర వరకు వెళ్ళి చూసాము. చాలా బాగుంది అసలు. ఆ, ఇది ఫస్ట్ టైం వెళ్ళాం. ఆ, మంచిగా అనిపించింది. ఆ, వినాయకుడు చాలా మంచిగా దర్శనం అయ్యాడు.
ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే, పార్వతమ్మ ముద్దు బిడ్డ ఖైరతాబాదు గణేషే. సుడు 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 సుడు.